హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఒక స్మాల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. దివాళీ నెక్స్ట్ డే మార్నింగే మేము చార్మినార్ వచ్చాం. ఎందుకు అది మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ ఇయర్ ఈ న్యూస్ చాలా స్ప్రెడ్ అయింది కాబట్టి ఇప్పటికీ కొంతమందికి తెలియకపోవచ్చు. ఇక్కడ కొలువై ఉన్న భాగ్యలక్ష్మి టెంపుల్ దివాళీ నెక్స్ట్ డే నుంచి పూజలు జరుగుతాయి. ఈ ఫైవ్ డేస్ పబ్లిక్ మామూలుగా ఉండరు. లైన్లోనే టూ అవర్స్ ఈజీగా పట్టేస్తుంది. అన్ని టెంపుల్స్లో ప్రసాదంగా పులిహోర, స్వీట్స్ ఇలా ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం సిల్వర్ కాయిన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆ కాయిన్ని మనం బీరువాలో పెట్టుకుంటే సిరి సంపదలు పెరుగుతాయి, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మనతో ఉంటాయని నమ్ముతారు. మా అత్తయ్య వాళ్ళు ఎవ్రీ ఇయర్ వస్తారు. నేను కూడా టూ టైమ్స్ వచ్చున్నా, ఇది థర్డ్ టైం. ఎప్పుడు పబ్లిక్ ఫుల్గానే ఉంటారు, కానీ ఈసారి ఉన్నంత పబ్లిక్ మాత్రం ఏ ఇయర్లో కూడా లేరు. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల, ఇన్స్టా, యూట్యూబర్స్ ద్వారా ఎక్కువ మందికి తెలియడం జరిగింది. అందుకే ఎప్పుడూ కన్నా ఈసారి ఎక్కువగా ఉన్నారు. ఈరోజు క్లైమేట్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టింది. కొంచెం టైం మబ్బుగా, కొంచెం టైం ఎండగా, లాస్ట్లో దీనికి తోడు వర్షం కూడా. మీ ఇద్దరు వస్తే నేను ఎందుకు మిస్ అవ్వాలి, నేను కూడా వస్తా అంటూ వర్షం కూడా వచ్చేసింది. అప్పటికి మా దర్శనం అయిపోయింది, మేము బయటకు వచ్చేసాం. కానీ పబ్లిక్ ఇంకా వస్తూనే ఉన్నారు. పోలీసులు కూడా ఫుల్ బందోబస్తుతో ఉన్నారు. యాక్చువల్లీ పబ్లిక్కి త్రీ లైన్స్ పెట్టారు, అవే వన్ కిలోమీటర్ దూరం వరకు ఉన్నాయి. మేము మాత్రం ఆ లైన్స్లో రాలేదు. యాక్చువల్లీ మేము ఉన్న లైన్ విఐపి వాళ్ళ కోసం ఓపెన్ చేశారంట. కానీ మన వాళ్ళు ఊరుకుంటారా? సందు దొరికితే చాలు దూరేద్దామని చూస్తుంటారు. అలా ఈ లైన్ స్టార్ట్ అయ్యింది. ఇంత పబ్లిక్కి ఆపడం పోలీసుల వల్ల కూడా కాలేదు. ఇంకా సర్లే అని వాళ్ళు కూడా వదిలేసినట్టున్నారు. ఈ లైన్లో ఉన్నాం కానీ టెన్షన్తో ఉన్నాం. దర్శనం అవుతుందా లేక చార్మినార్ చుట్టూ తిరుగుతూనే ఉంటామా అనిపించింది. కానీ చాలా బాగా దర్శనం జరిగింది. ఈ లైన్లో ఉన్న వాళ్ళకు మాత్రం అమ్మవారి గర్భగుడి దగ్గర నుంచి దర్శనం జరిగింది. అయినా ఇది విఐపి రూట్, అలానే ఉంటుంది మరి. మాకైతే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టేసింది. ఇంకా ఉన్న పబ్లిక్ అయితే నైట్ అయినా అయిపోవచ్చు. అప్పటికి చాలా ఆకలితో ఉన్నాం. తిందామని చాట్ తీసుకున్నామో లేదో వర్షం స్టార్ట్ అయిపోయింది. చార్మినార్ వెళ్ళాక షాపింగ్ చేయకుండా ఎవరైనా వస్తారా? కానీ పబ్లిక్ ఎక్కువ ఉండబట్టి స్టాల్స్ కూడా పెట్టలేదు. అందుకని ఏమీ తీసుకోకుండానే రిటర్న్ అయిపోయాం.